అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు మంచి ఆయుర్దాయం కలిగి ఉంటారు. అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అందరికీ ప్రేమపాత్రులై స్నేహభావంతో ప్రవర్తిస్తారు. నేర్పుతో పనులు నిర్వహిస్తారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. గౌరవ మన్ననలు పొందుతారు సమాజంలో. నగల మీద, ఆభరణాల మీద మంచి అభిరుచి కలిగి ఉంటారు. ధైర్య సాహసాలు వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి చెడ్డవారితో స్నేహాల వలన చాలా ఇబ్బందులు పడతారు. చాలా ధనవ్యయం అవుతుంది, చాలా అగౌరవం కలుగుతుంది. సమాజంలో కొంత వ్యతిరేకతను పొందుతారు. కాబట్టి వీరు స్నేహం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అశ్విని నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు పొదుపు కలిగి ఉంటారు. స్వల్పంగా లోభగుణం అనేది వీరికి ఉంటుంది. ఆడంబరాలు, భోగాల మీద బాగా ఆసక్తి కలిగి ఉంటారు. స్త్రీల మీద కూడా బాగా వాంఛ కలిగి ఉంటారు. ధైర్యము, సాహసము, నిక్కచ్చిగా మాట్లాడడము ఇలాంటివి కూడా వీరికి ఉంటాయి. స్వశక్తితోటి ఉన్నతమైనటువంటి స్థానానికి వస్తారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా వీరు అనుకున్నది సాధిస్తారు. ధర్మంగా ప్రవర్తిస్తారు. భోగభాగ్యాలు కలుగుతాయి. వీరిలో కొంతమందికి చౌర్యగుణం కానీ లేదా రహస్యమైనటువంటి వ్యాపార వ్యవహారాలు కానీ ఉంటాయి. అశ్విని నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారికి ధర్మగుణము, దానగుణము, మంచి సంపద, ముఖంలో మంచి తేజస్సు ఉంటాయి. అశ్విని నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వారికి విచక్షణ జ్ఞానము, విమర్శనా దృష్టి, యుక్తి, వాక్చాతుర్యము, సాహసము అధికంగా కలిగి ఉంటారు. తర్కంలో, పోరాటాల్లో, వాదనలో విజయం సాధిస్తారు. మంచి రచయితలు, వక్తలు, ఇతరులకు ఏదైనా బోధించడంలో వీరు మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు. కావున వీళ్ళు మంచి టీచర్లుగాను, లెక్చరర్లుగాను ఇట్లా బాగా అభివృద్ధి చెందుతారు. తమ యొక్క స్వశక్తి సామర్థ్యాలతోటి అభివృద్ధిలోకి వస్తారు. అశ్విని నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు ధర్మ ప్రవర్తన, పెద్దల పట్ల గౌరవ అభిమానాలు, మంచి ఆలోచన, కొద్దిగా చపలత్వము, చక్కని నడవడి, ఇతరులపై ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. మంచి దేశభక్తి కలిగి ఉంటారు. కార్యనిర్వహణ సమర్థత వీరికి బాగుంటుంది.
ఇంకా అశ్విని నక్షత్రంలో ఏ పాదంలో పుట్టిన వారికైనా మంత్రశాస్త్రం, jyothishyam, అశ్విని నక్షత్రం ఏ పాదంలో జన్మించిన వారికైనా మంత్రశాస్త్రం, jyothishyam, తంత్రశాస్త్రం, యోగశాస్త్రం, దైవ ఉపాసన మీద బాగా ఆసక్తి కలిగి ఉంటారు. ఇంద్రజాలం, భూత వైద్యం, హిప్నాటిజం, కవిత్వం మొదలగు వాటిల్లో అభిరుచి కలిగి ఉంటారు. గంగా స్నానం, వైరాగ్యం, ఆధ్యాత్మికత్వం ఇట్లాంటివన్నీ కూడా అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి కొంతమందికి లభిస్తాయి. అశ్విని నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వారికి విచక్షణ జ్ఞానము, విమర్శనా దృష్టి, యుక్తి, వాక్చాతుర్యము, సాహసము అధికంగా కలిగి ఉంటారు. తర్కంలో, పోరాటాల్లో, వాదనలో విజయం సాధిస్తారు. మంచి రచయితలు, వక్తలు, ఇతరులకు ఏదైనా బోధించడంలో వీరు మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు. కావున వీళ్ళు మంచి టీచర్లుగాను, లెక్చరర్లుగాను ఇట్లా బాగా అభివృద్ధి చెందుతారు. తమ యొక్క స్వశక్తి సామర్థ్యాలతోటి అభివృద్ధిలోకి వస్తారు.